నా గురించి చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి ఐడియాలజీ కూడా ఇంచుమించు నేను ఒక బీజేపీ క్యాండిడేట్ అని మాత్రమే చేశారు. అదే ఐడియాలజీతో ఉన్నారు కనుక వారందరికీ వారికి నేను ఒక విన్నవించేది ఏంటంటే, మరి కొమరయ్య గారు కూడా బీజేపీ క్యాండిడేట్ కనుక నాకు ఇచ్చే మద్దతు వారికే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
మరి వాళ్ళు డిసప్పాయింట్ ఉంటారు కదా, అనంతరెడ్డి సార్ మేము మిమ్మల్ని చూసి చేసినాం కానీ కొమరయ్య సార్ని చూసి మేము ఎన్రోల్ చేసుకోలేదు కదా, మీరంటే మాకు అభిమానం కదా, మాకు ఆయనతో I to eye contact పెద్దగా లేకపోవచ్చు అని మీకు ప్రశ్నలు అడుగుతారు కదా, మరి దానికి ఏం చెప్తారు?
ఎస్, అది కరెక్ట్ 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 ప్రశ్న, కరెక్ట్. ఒకటే ఐడియాలజీ, ఒకసారి ఐడియాలజీ కలిసినప్పుడు, సింక్ అయినప్పుడు, భావాలు సింక్ అయినప్పుడు ఆ సేమ్ వ్యక్తి కనుక ఉన్నట్టయితే నష్టం లేదని నా అభిప్రాయం. నాలాంటి వ్యక్తి వారు మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
మరి కన్విన్స్ అవుతారా వీళ్ళు ఇప్పుడు మీరు చెప్తే?
తప్పకుండా కన్విన్స్ అవుతారని నమ్మకం నాకుంది. వారికి ఒక అప్పీల్ ఏంటంటే, బీజేపీ క్యాండిడేట్ను గెలిపించడం అనేది మన ధర్మం. ఒక కేవలం టీచర్ ఎమ్మెల్సీ అనే కాకుండా ఈవెన్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో ఒక క్యాండిడేట్ ఉంటాడు, అతన్ని కూడా మనం మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే ఒక టీచర్కి కేవలం ఒక టీచర్ ఓటే ఉండదు, తప్ప గ్రాడ్యుయేట్ ఓటు.
గ్రాడ్యుయేట్ అవుట్ కూడా.